Welcome to G N nine Telugu news. Sathya Sai జిల్లాలో అధికారుల నిర్లక్ష్యం, వింత పోకడకు ఇదొక పరాకాష్ట అని సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం చంద్రచర్ల గ్రామ నివాసి, గ్రామం పొలం మూడు వందల తొంభై మూడు సర్వే నెంబర్ భూ బాధితుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా కుటుంబానికి సంబంధించిన భూమి రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఆన్లైన్ లో లేనిపోని సమస్యలు సృష్టించి సబ్ డివిజన్ల పేరిట మా భూమి కొలతలు మార్చి ఇబ్బందులు పెడుతుండగా కోర్టు ఆశ్రయించి కోర్టు పరిధిలో ఉన్న భూ వ్యవహారాన్ని సంబంధిత మండల సర్వేయర్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. వీటిపై ఏళ్ల తరబడి కలెక్టర్ల వద్దకు, తహసీల్దార్ల వద్దకు తిరుగుతున్న ఫలితం శూన్యమైంది. ఇదిలా ఉండగా సంబంధం లేని వారు భూమిపైకి చొరబడి దాడులకు తెగబడుతున్నారు. కొంతమేర మా భూమిని ఆన్లైన్ లో కెనాలు చూపిస్తుండగా వాటిని మార్చమంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని మీడియాతో వాపోయారు. చూస్తూనే ఉండండి జిఎన్ నైన్ న్యూస్ తెలుగు.
కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే రిజిస్టర్ అయిన పదేళ్ళకి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు అని చెప్పేసి వన్ బి మరియు వన్ సి వాళ్ళతో కలిసి సబ్ డివిజన్ కెనాల్ కోసం సబ్ డివిజన్ చేయించుకునేసి ఎక్కువ పాస్బుక్లు, బార్డర్ లెన్స్, మళ్ళీ బార్డర్స్ వాళ్ళని కూడా చేంజ్ చేశారు. దాని ద్వారా మొత్తం మూడు వందల తొంభై మూడు సర్వే నెంబర్లు ఇరవై ఐదు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లు ఉంటే దాన్ని ముప్పై తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్లు చేశారు. సో అది నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. పీజీఆర్ఎస్, ఇప్పుడైతే పీజీఆర్ పీజీఆర్ఎస్, ఇంతకుముందు స్పందన అని చెప్పేసి రిపోర్ట్లు ఇచ్చినాను. ఆ ఎక్కువ పాస్బుక్లు ఉండేటివి ఎవరికి ఎంత ఉందో తీసేయమని చెప్పేసి కోరాను, కానీ కోరలేదు. ఆర్డీఓ గారు కూడా సైన్ చేసి డాక్యుమెంట్ ఇచ్చారు, అయినా కూడా వాళ్ళు రిపోర్ట్ రాయలేదు. ఏం చేసుకుంటారో చేసుకోపో, నేను ఇచ్చే చేసేది లేదని చెప్పి చెప్పారు ఎంఆర్ఓ. నా దగ్గర వీడియో ప్రూఫ్ ఉంది. కెనాల్ డాక్యుమెంట్ కోసం ఎయిటీ నెంబర్ అని చెప్పేసి సబ్ డివిజన్ ఫైల్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్, ఆర్డీఓ ఆఫీస్లో చెక్ చేస్తే లేదు. నేను కెనాల్ ఆఫీస్కి వెళ్ళి సబ్ డివిజన్ ఫైల్స్ తెచ్చి చూపించాను. మా నాన్న తినలేదండి కెనాలు, మా భూమి అంతా కెనాల్ ఎంత పోయిందని అని అడిగాను. కెనాల్ పోయిండేది three ninety three three ninety three one B టూలో రెండు ఎకరాల పన్నెండు సెంట్లు, three ninety three one C two అని చెప్పేసి ఎకరా అరవై ఆరు సెంట్లు. కానీ మేము ఫిజికల్గా ఉన్న భూమి తొమ్మిది ఎకరాల ఎనభై ఒక్క సెంట్లు కూడా కెనాల్ అనే ఎక్కింది. మేము ఆ ఆరు ఎకరాల అరవై ఏడుతో పాటు ఇంకా ఎక్సెస్గా ఎక్కేసింది. మేము అది వచ్చి కరెక్షన్ చేయమంటే ఎంఆర్ఓ మాకు కరెక్షన్ లేదు అంటున్నారు. అందరికీ నోటీసులు ఇస్తామని చెప్పి అందరికీ నోటీసులు ఇప్పించి అవతల వ్యక్తితో దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టియడానికే చూశారు. మేము కోర్టుకు వేసుకున్నాం. కోర్టుకు వేసుకుంటే బార్డర్స్ చేంజ్ ఉన్నాయి, కానీ సర్వేలు వచ్చి మీది మీ పాస్బుక్లే లేవు, మేము వాళ్ళ అవతల వాళ్ళు పాస్బుక్లు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళకి చలానా కట్టుకుంటే మేము కొలిపియాలి అని చెప్పేసి చూస్తున్నారు. మేము కొలచకూడదు ప్లాన్ చెప్పేసి నేను మీడియా పర్సన్ తీసుకొని పోతే మీడియాపై దౌర్జన్యం చేసినారు. అది కూడా నేను ప్రెస్ రిపోర్ట్ అనంత న్యూస్కి నేను వేసాను, మీడియా పైన వేసినారని చెప్పేసి న్యూస్ పేపర్ కూడా వేయించాను. కానీ మళ్ళా కొలిచి వాళ్ళకి బార్డర్స్ నెంబర్ వాళ్ళు చూపించి వచ్చారు. నేను మరీ పీజీఆర్ఎస్కి వచ్చాను. ఎందుకంటే సర్వేర్ ఇలా చేస్తున్నారంటే అక్కడ ఏడీ మేడం వచ్చి వాళ్ళ నెంబర్ వేరు మీ నెంబర్ వేరు కదా అనింది. లేదు మేడం, ఇంతకుముందు మా నాన్నకి రిజిస్టర్ అయినప్పుడు బార్డర్స్ వేరు చూడండి, మళ్ళా దాని తర్వాత కెనాల్ వాళ్ళు రాసినప్పుడు కూడా కొట్టేసినది కూడా నేను చూపించే బార్డర్ లైన్స్ చూడండి కొట్టేశారు. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి కెనాల్ ఆఫీస్ నుంచి తెచ్చుకున్నాను, మండల్ సర్వే దగ్గర ఉన్న లెన్స్ చూడండి, మా బార్డర్ లెన్స్ వేరు అని కూడా చెప్పాను. కానీ వీళ్ళు ఎంఆర్ఓని కలిసిపో అని చెప్తారు మేడం. నేను ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, నా భూమి మీద నాకు పాస్బుక్ కావాలనేసి పిత్రార్జితం. కానీ ఎంఆర్ఓ ఎటువంటి కరెక్షన్ చేయలేదు. నేను ఏం అడుగుతున్నాను సార్, ఫిజికల్గా భూమి మీద ఏ నెంబర్ ఉంది, ఆ భూమి ఎంగేజ్మెంట్లో ఎవరుండారు, అది రిపోర్ట్ రాయండి. మొత్తం ఇరవై ఐదు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్లే ఉండాల, ఎక్కువ ఉండకూడదు. అలా రిపోర్ట్ రాసి ఇవ్వండి సార్, నేను కోర్టుకు వేసుకున్నాను, కోర్టులో సబ్మిషన్ చేసుకుంటాను డాక్యుమెంట్ అని అడిగినాను. అంతేకాకుండా కెనాల్ పోయింది, కెనాల్కి అటువైపు ఇటువైపు గవర్నమెంట్ రోడ్డే ఉంటుంది. ఆ రోడ్డు అంటే కూడా మమ్మల్ని రానికోకుండా అడ్డం వేసేసి రాళ్ళు ప్లస్ పంటే పెట్టేశారు ఇక ఏకంగా. మేము ఇప్పుడు మూడేళ్ళ నుంచి మేము పంటే పెట్టలేదు. మరి పంట నష్టం ఎవరు కట్టిస్తారు? గవర్నమెంట్ తావే ముగేస్తా అంటే మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? నేను డైరెక్ట్ పోయి అడిగితే వన్ బి టూ వచ్చి ఆరు ఎకరాల అరవై ఏడు సెంట్లు అని చెప్పేసి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు రస్తా కోసం రాపించుకున్నట్లు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశాడు. వన్ బి టూ కెనాల్ రెండు ఎకరాల పన్నెండు సెంట్లే, దానికి వన్ బి కూడా ఉంది. కానీ అతను వచ్చి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేసి ఎక్సెస్ ఆ రాయపాటి శ్రీరాములు మా పెద్దనాన్న అనే వ్యక్తి సచివాలయం కూడా వన్ బిలో ఎక్కించుకున్నా, వన్ బి కింద ఎక్కించుకున్నాడు. దానికి ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. తోటలన్నీ కలిసేసి సేను అని చెప్పేసి కన్వర్ట్ చేసి మా నాన్నకు రా అతను పింఛను తెచ్చుకుంటున్నాడు. మా నాన్న సేను ఇప్పుడు కూడా రాని చూపిస్తాను, ఆరు ఎకరాల ఏడు సెంట్ ఏదైతే కోర్టులోకి వేసానో అది సేను, మాకు బోర్లు కూడా లేవు. కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో మాది తోట అని చెప్పేసి మా నాన్నకు అసలు పింఛనీనే లేకుండా చేసినారు. అతను అన్ని పార్టీ.